మన రాష్ట్రంలో ఈరోజు దళిత జాతి మీద జరుగుతున్న అన్యాయాల మీద మన రాష్ట్రంలోనే మూడు వేలకి పైగా కేసులు నమోదయ్యున్నా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత జీవితాల్ని దోషించడానికి తప్ప దళితులకి జరిగిన అన్యాయంపై న్యాయం జరిపించాలని పోరాటం చేసిందే లేదు. దళితులు ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరి పక్షాన నిలబడుతున్నారా అనేది మనం గమనించుకుంటూ ఉండాలి. ఎందుకంటే దళితుల వైపు నిలబడుతున్నారా లేదా దళితుల్ని హత్య చేస్తున్న హంతకుల వైపు నిలబడుతున్నారా మనం చూసుకుంటూ ఉండాలి. ఇది ప్రతి ఒక్క దళితులు గమనించి మన దళిత వర్గాన్ని కాపాడుకుంటారని ఈ రెండు వేల ఇరవై నాలుగులో మన ఓట్లే ఆయన రాజకీయ భవిష్యత్తుకి దారి చూ దారి లేకుండా చెయ్యాలని నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, ఈ క్యాంపెయిన్ దేనికి సంబంధించిందంటే దళిత జాతిని ఎంత అణిచివేస్తుందో అన్న విషయాన్ని దళితులకి అర్థమయ్యేలాగా చేయడమే మా ఈ ప్రయత్నంగా పెట్టుకొని మేము వార్డుల్లో తిరగడం జరిగిందండి. కానీ మేము తిరుగుతున్న సమయంలో అక్కడున్న దళిత సామాజిక వర్గం అందరూ కూడా మా బతుకుల్ని కాపాడే దిశగా ఉండే ప్రభుత్వాన్ని తీసుకురండమ్మా, జగన్మోహన్ రెడ్డి అయితే వద్దే వద్దు అని చెప్తున్నారు. ఈ రోజున మేము ఈ క్యాంపెయిన్లో తీసుకెళ్తున్న పాంప్లెట్లో మనకి ఇన్ని నిధులు ఉన్నాయమ్మా, రద్దు చేస్తున్నారని చెప్తుంటే దళిత జాతికి సంబంధించి ఇన్ని నిధులు ఉన్నాయా అని కూడా వాళ్ళకి తెలియకుండా ప్రభుత్వం ఈ రావాల్సిన నిధులన్నీ కూడా ఎంత దొబ్బేస్తుందో, ఎంత దోపిడీ చేస్తుంది అనేది మనం చూస్తూ ఉండాలి. దళిత జాతికి అక్క, మామ, మేనమామ అని చెప్పుకుంటూ ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్తే ఆ ఒక్క అవకాశాన్ని మా బతుకులన్నీ ప్రశ్నార్థకంగా చేసింది ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి ఈ రోజున దళితులందరూ ఏ దళితుల ఓట్లయితే ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి విర్రవీగుతున్నాడో ఈ వచ్చే రెండు వేల ఇరవై నాలుగులో అదే దళితులు మా వర్గాన్ని ఎలా అణిచివేయాలనుకున్నాడో ఆయన రాజకీయ భవిష్యత్తుని అణిచివేసే విధంగా దళితులు ఈ రోజు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.